కల్వం దాన్ని ఆయుర్వేద మందులు తయారు చేసేవాళ్ళు దాంతో. తర్వాత ఇవి వచ్చేసరికి స్టోన్ యాక్సెస్, రాతి గొడ్డళ్ళు.
ఓకే, రాతి గొడ్డలు జూమ్లో చూసి.
రాతి యుగం అంటే అది అవి పురాతన, అన్నిటికంటే పురాతనమైన అయ్యే ఈ మ్యూజియం.
ఇది ఇదన్నా ఈ కుండల, ఈ కుండలాగా ఉంది ఈ రాతి గొడ్డలు.
ఇగో ఈ రెండు ఉన్నాయి చూడు, ఉన్నది కాదు ఈ రెండు గొడ్డళ్ళు. అది కొండ పాత్ర అంటారు దాన్ని తెలుగులో. అటు పక్కన ఆ గుండులాగా ఉన్నాయి కదా, అవి చెవి పూసలు.
ఓకే, పురాణంలో వాళ్ళు చెవు పూసలు
అప్పుడు మెటల్ ఏమి తెలియదు మనవాడు రాజుల కాలంలోనే ఆ మెటల్ ఏమీ తెలియనప్పుడు, ఎప్పుడు ఇప్పుడు ఇనుము కానీ బంగారం కానీ ఇప్పుడు ఇవన్నీ మెటల్స్ మనం వాడేవి.
ఎవరు వాడేవాళ్ళు అయ్యి? రాజులు.
ఈ మెటల్ ఏమీ తెలియనప్పుడు మానవుడు రాయిని మట్టినే వాడేవాడు ఎక్కువగా. ఆ రాయిని దేనికన్నా కొంచెం హార్డ్ దీనికి వాడేవాడు. ఇప్పుడు మట్టి దేనికి ఒక మూడు కలిపి చౌకేసుకున్నాం, ఒకదాని మీద ఒకటి పెట్టి వరుసగా మూడు కలిపి ఆ చౌకేసుకుంటాడు.
మట్టి పూసలు. అవి గాజులు అవన్నీ అంతకుముందు వాళ్ళు వాడినవి, ఇప్పుడు వాడిన గాజులు, బ్యాంగిల్స్, వాళ్ళు వాడిన పాత్రలు భోజనానికి అయితే కానీ వాటర్ తాగడానికి.
అప్పుడు వాడినట్టు.
నేను నాగార్జున కొండ కూడా వెళ్ళాను అన్న.
ఇవి ఉన్నాయి కదా బుద్ధుని భిక్షాటన పాత్ర,
భైరవుడు, భైరవ కొండ చూసావా? అక్కడ గృహ కట్టించు మనవాడు భైరవ కొండ దాని మీద వచ్చింది. అవునా?
అది ఉంది కదా పాత్ర అంటే అది బుద్ధ బౌద్ధ భిక్షాటన పాత్ర.
టచ్ చేయొచ్చా?
చెయ్యి
ఓకే ఓకే, సిగరెట్ సిగరెట్ జస్ట్ నన్ను కూడా తీరా. ఇదన్నా ఈ మామూలు బీచ్లో దొరికిందా లేకపోతే?
అది అది ఇటీవల లేటెస్ట్ సముద్రం దగ్గర దొరికితే ఆ పక్కన నల్లది ఉంది చూడు, అటు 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 అటు. అది అది కాదు, పక్కన వేరే పీస్ అది. అది ఇప్పుడు మనం స్మోక్ చేస్తాం కదా గంజాయి, గంజాయి తాగేది అది
అయ్యో బాబోయ్.
మట్టితో చేసింది.
అప్పటి నుంచే ఉన్నాయి.
ఆ టెక్నాలజీ గంజాయి అనేది ఇటీవల తక్కువైంది. ఆ స్టార్టింగ్లో మత్తు కోసం అయ్యే ఎక్కువగా యూజ్ చేసేవాడు, అంటే చెట్ల నుంచి వచ్చాయి కదా.
ఇది అంత బ్రిక్స్ చేసేవాళ్ళు అప్పుడు.
స్టార్టింగ్ బ్రిక్ అనేది కనిపెట్టినప్పుడు అంత సైజుతో చేసేవాడు.
చూడు మేజర్ ఇంపార్టెంట్. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు అంత లేవు చూడు ఎంత ఉందో, దగ్గర దగ్గర ఒకటి ఒక అడుగు ఉంది. ఇటు వచ్చింది
ఒక అడుగు తెచ్చి ఉంటుంది.
కదా, ఒకటిన్నర అడుగు అంటే పద్దెనిమిది అంగుళాలు.
పిచ్చే ఉంటుంది కదా.
ఉమ్, అడుగు అంటే పెంచుకున్నాను. ఆ మొనలు అవన్నీ పోయి ఉంటాయి కదా, కరెక్ట్గా పెడితే పద్దెనిమిది అంగుళాలు ఉంటుంది.
ఓకే.
అంటే ఒకటిన్నర అడుగు.
ఇవమ్మా అన్న ఈ గుండు ఇది ఏంటి ఇది?
అది ఏదో ఒక ఋషి తల,
తల
హెడ్ అది.
రాయితో చేసి ఉంది. ఇది బుద్ధుడిది, బుద్ధుడి బాడీ ఇదంతా నాకు బాగా గుర్తు. ఎందుకంటే సేమ్ నాగార్జున కొండలో కూడా ఇదే స్టాచ్యూ సగం పగలగొట్టుంది.
ఇప్పుడు ఆ ఇది ఉంది కదా ఇటుక రాయి, ఆ ఇటుక రాయి అనేది స్టార్టింగ్ ఇటుక రాయి అనే దాన్ని కనిపెట్టినప్పుడు అంత సైజులో చేసేవాళ్ళు. అప్పుడు హ్యూమన్ స్ట్రక్చర్ కూడా ఓ పద్నాలుగు అడుగులు పదహారు అడుగులు హైట్ ఉండేది.
అవునవును, విన్నా విన్నా అవును.
అప్పుడు వాళ్ళకి తొమ్మిది కాదు, ఉమ్, ఇప్పుడు మనం ఉన్నాం కదా, మనకి ఇప్పుడు ఆ ఇటుక రాయి ఉంది కదా, మామూలు ఇటుక రాయి.
తొమ్మిది అడుగులు దాకా ఉండేవాళ్ళు పద్నాలుగు.